వుట్టి కి ఎగరలేనమ్మా ఆకాశానికి ఎగురుతుందా చెప్పండి. నా దృష్టిలో మనం మన ఇంట్లో వాళ్ళకి కడుపు నిండా తినేలాగా వండి పెట్టలేనప్పుడు మనం ఎంత సాధించినా కానీ వేస్టే. మరీ రెస్టారెంట్లో చెఫ్లు వండినట్టు వండడం కష్టమేమో కానీ మనకు చేతైనంతలోనే ది బెస్ట్గా అయితే వండగలం. రెగ్యులర్గా నాన్ వెజ్ తినే అంత కెపాసిటీ లేదు కానీ బట్ తెచ్చుకున్నప్పుడైనా కొంచెం ఎక్కువగా తీసుకొచ్చుకుంటాము. అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి టూ త్రీ డేస్ అయితే కొంచెం కొంచెం వండుతాను. ప్రతిసారి లానే ఈసారి కూడా కొంచెం ఎక్కువ తీసుకురమ్మని చెప్పాను. ఎందుకు అని అడగకుండా మా హస్బెండ్ అయితే తీసుకొని వచ్చారు. తీసుకొచ్చారు కదా అని నాకు ఇష్టమైంది వండుకొని తింటే ఏం బాగుంటుంది చెప్పండి. మా హస్బెండ్కి ఇష్టమైనటువంటి చికెన్ పచ్చడి అయితే ప్రిపేర్ చేశాను. మా హస్బెండ్ ఏంటంటే పచ్చళ్ళు కానీ కారాలు కానీ అసలు టేస్ట్ కూడా చేయరు, అస్సలు దగ్గరికే రానివ్వరు. ఇలా నాన్ వెజ్ పచ్చళ్ళు అయితే మాత్రం ఇష్టంగా తింటారు. కొంచెం కర్రీ వండేసి మిగిలినది మొత్తం మా హస్బెండ్ కోసం పచ్చడి అయితే ప్రిపేర్ చేశాను. లాంగ్ వీడియో అయితే ఈరోజు టూ ఓ క్లాక్ అయితే వస్తుంది, మిస్ అవ్వకండి. మీ హస్బెండ్ కోసం అన్నావు మొత్తం నువ్వే తినేస్తున్నావు అనుకుంటారేమో. పచ్చడి పెట్టిన తర్వాత ఆ గిన్నెలో కొంచెం కలుపుకొని ఇద్దరం తిన.